హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తల్లి చనిపోయి అనాథైన ఆడపిల్లను కెనడా తీసుకెళ్లిన వృద్ధురాలు ఏం చేసిందంటే కథనం గురించి తెలుసుకుందాం. తన కమ్యూనిటీకి ఆనుకుని ఉన్న రోడ్డుకి అవతల పక్క వరుసగా వేస్తున్న గుడిసెలు తగలబడుతున్నాయి. ఆ ఇళ్లల్లో వాళ్ళు అరుస్తూ పరుగులు తీస్తూ కాలుతున్న ఇళ్లల్లోంచి గిన్నెలు మంచాలైనా బయటకు తెచ్చుకోవాలని తాపత్రయపడుతున్నారు. పాపం వాళ్ళ పొట్ట చేత్తో పట్టుకుని ఎక్కడెక్కడో పక్క రాష్ట్రాల నుంచి కూలీ నాలి కోసం వచ్చిన జనం ఈ చుట్టుపక్కల కొత్తగా కడుతున్న అపార్ట్మెంట్లలో కూలి పని చేసుకుంటూ తలదాచుకోవటానికి తాత్కాలికంగా ఏర్పరచుకున్న నివాసాలు అవి. గంటలో మొత్తం ఆరగించేసి బుగ్గి మిగిల్చాడు అగ్నిహోత్రుడు. ఈ బూడిదలో ఇంకా ఏమైనా మిగిలాయేమోనని వెతుక్కుంటున్న వాళ్ళని చూస్తూ జాలిగా నిట్టూర్చి లోపలికి రాబోయింది. వాళ్ళు మరోసారి గొల్లు మనడం వినిపించి ఆగింది శాంతమ్మ. నల్లగా మాడిపోయిన శరీరాన్ని ఓ ఇంట్లో నుంచి బయటకు మోసుకొస్తున్నారు కొందరు. ఆ శవం తాలూకు ఇద్దరు పిల్లలు వెంట నడుస్తూ అమ్మా అమ్మా అని ఏడుస్తున్నారు. మనసు బాధతో అయ్యో పాపం అనుకుంటూ లోపలికి నడిచింది శాంతమ్మ. ఆ మర్నాడు ఆదివారం ఆ కమ్యూనిటీ ప్రెసిడెంట్ గారి నుంచి అన్ని అపార్ట్మెంట్స్ వాళ్ళకి ఓ మెసేజ్ వచ్చింది. సాయంత్రం ఆరున్నరకి మీటింగ్ హాల్లో అందరూ సమావేశం అవ్వాలి అని. అలాగే కలిశారు అందరూ. వీళ్ళకంటే ముందే వచ్చి ఓ పక్కగా నిలబడి ఉన్నారు నిన్నటి రోజున ఇల్లు వాకిళ్ళు పోగొట్టుకున్న వాళ్ళు. వీళ్ళంతా మన ఇళ్ల కోసం రాళ్ళెత్తిన వాళ్ళు, మన కళ్ళ ముందే నిరాశ్రయులయ్యారు. ఈ విపత్కర సమయంలో వీళ్ళ మీద దయ చూపించటం, చెయ్యి అందించటం మన బాధ్యత. ఈ సూచనను ఆమోదించి శక్తి మేరకు మీ ఉదార హృదయాన్ని ప్రదర్శించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను అంటూ ప్రెసిడెంట్ గారు విజ్ఞప్తి చేశారు. ఆ కమ్యూనిటీలో ఉన్నవన్నీ లగ్జరీ అపార్ట్మెంట్స్. వీళ్ళలో ఉన్న వాళ్ళందరూ చాలా వరకు పెద్ద ఉద్యోగస్తులు, బిజినెస్ చేసేవాళ్ళు. అందుచేత దాతృత్వం కొంత బాగానే జమ అయింది. కొంతమంది వాళ్లకు నెలకు సరిపడే బియ్యము, పప్పు, ఉప్పు అందిస్తున్నారు. మరికొందరు బట్టలు ఇస్తామని, తమ ఇంట్లో ఉన్న పాత సామాను వంట కోసం ఇవ్వగలమని వాగ్దానాలు చేశారు. త్వరలోనే వాళ్లకు ఇల్లు కట్టించి ఇచ్చే ఏర్పాటు చేస్తామని ప్రెసిడెంట్ గారు హామీ ఇచ్చారు. అంతా బాగానే ఉంది. కానీ ఒక సమస్య మిగిలిపోయింది. మరి మరణించిన ఆమె ఇద్దరి పిల్లల గతేమిటి? ఆ కుర్రవాడికి పన్నెండేళ్ళు, ఆడపిల్లకి పదేళ్లుంటాయి. ఆ పిల్లల తల్లి రాములమ్మ సంపాదించే భర్తని పోగొట్టుకుని పిల్లలిద్దరినీ తీసుకుని పొరుగువారితో కలిసి ఇక్కడికి వచ్చింది. ఇక్కడ కడుతున్న అపార్ట్మెంట్ల దగ్గర ఇసుక మోసి, ఇటుకలు మోసి అలా వచ్చే ఆదాయం చాలక కొందరి ఇళ్లలో అంట్లు తోమి, బట్టలు ఉతికి పిల్లల్ని పోషించుకుంటోంది.
నిన్న అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో ఆమె వర్క్ జరుగుతున్న స్థలంలో ఉంది. సంగతి తెలిసి పరిగెత్తుకు వచ్చేటప్పటికి మంటలు ఉధృత దశలో ఉన్నాయి. అయినా సరే ప్రాణం ఒప్పక అందరూ వద్దంటున్న ట్రంకు పెట్టెలో ఈ వారం వచ్చిన కూలీ డబ్బులున్నాయి. పిల్లదాని పట్టీలు ముక్కు పుడకా ఉన్నాయి. అదొక్కటి లాక్కొచ్చేస్తాను అంటూ తగలబడుతున్న గుడిసెలోకి పరిగెత్తి తిరిగి రాలేక లోపలే దహనమైపోయింది. తల్లిని పోగొట్టుకుని బిక్కమొహాలతో దిగాలుగా నిల్చున్న ఆ చిన్నపిల్లల్ని చూస్తుంటే అందరికీ సానుభూతి కలిగింది. వాళ్ళని ఎవరికి అప్పగించాలి? రాములమ్మతో కలిసి వచ్చిన వాళ్ళకి కూడా ఆమె భర్త ఒక్కడే తెలుసు. దగ్గర బంధువులు ఎవరో పిల్లలతో పాటు వాళ్ళు ఎరగరు. పోనీ ఆ పిల్లల్ని పెంచే స్తోమత వాళ్లకు లేదు. వాళ్ళ బ్రతుకులు అంతంత మాత్రమే. మరి ఏం చేద్దామంటారు? ఏ అనాథాశ్రమంలోనూ చేర్పిద్దామంటారా? జవాబు వెతికే భారం అందరికీ పంచుతూ ప్రశ్నించారు ప్రెసిడెంట్ గారు. పిల్లలు పచ్చగా కనుముక్కు తీరుతో చక్కగా ఉన్నారు. ఆ అనాథ శరణాలయంలో ఎలా చూస్తారో ఏమిటో. పైగా వయసుస్తున్న ఆడపిల్ల, అలాంటి చోట్ల ఎన్నో ఘోరాలు జరిగాయని వింటున్నాం అంటూ శాంతమ్మ పక్క కుర్చీలో కూర్చున్న రమాదేవి మెల్లగా అంది జాలిగా. ప్రెసిడెంట్ గారివి పాము చెవులు. అవును, మీరన్నది నిజం. నేను అదే ఆలోచిస్తున్నాను. మీరు వేరేగా అనుకోకంటే ఒక్క మాట. మీలో ఎవరూ మీ పిల్లలతో పాటు ఇంకొక బిడ్డని పోషించలేనంత దిగువ స్థాయి ఆర్థిక స్థితిలో ఉన్నారని నేను అనుకోను. కావలసిందల్లా పెద్ద మనసు. మీలో ఏ ఒక్కరూ దయ చూపినా ఈ పిల్లలు అదృష్టవంతులు అవుతారు. ప్రెసిడెంట్ గారి చూపులో అభ్యర్థన. ఉన్నట్టుండి ఒక్కసారిగా లేచింది శాంతమ్మ. నా పిల్లలు పెద్దవాళ్ళయి ఎక్కడెక్కడో ఉన్నారు. నేను ఒంటరిదాన్ని. బంధువుల పిల్లలను ఎవరినైనా చేరదీయాలని ఎన్నాళ్ల నుంచో ప్రయత్నం చేస్తున్నాను. చుట్టాలలోనే కావాలని ఏముంది? ఈ పాప నాకు నచ్చింది. తనని నేను దత్తత తీసుకుంటాను అంది. మబ్బుల్లో చందమామలా చింపిరి జుట్టు, మాసిన బట్టల్లో ఉన్న పెద్ద కళ్ళు, పచ్చని ఛాయతో ఉన్న ఆ పిల్ల వంక ముచ్చటగా చూస్తూ. ప్రశాంతంగా చూశారు శాంతమ్మ వంక ప్రెసిడెంట్ గారు. కరతాళ ధ్వనులు చేశారు అందరూ. దత్తత లాంటి పెద్ద మాటలు వద్దుగాని ఆ కుర్రవాడు తన కాళ్ళ మీద నిలబడేదాకా నేను మా ఇంట్లో ఉంచుకుని పోషించగలను. శాంతమ్మ చూపిన స్ఫూర్తితో, భార్య సౌజన్య ప్రోత్సాహంతో ఓ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ నడుపుతున్న విశాల్ గారు ముందుకొచ్చి అన్నారు. హాల్లో తిరిగి చప్పట్లు మారుమోగాయి. ఆ రోజే శాన్విని తన ఇంటికి తెచ్చుకుంది శాంతమ్మ. మర్నాడు రెడీమేడ్ షాప్లో అరడజన్ గౌన్లు తీసుకుంది. బ్యూటీ పార్లర్లో జుట్టుని చక్కగా చేయించింది. మెడలో సన్నటి గొలుసు వేసింది. దగ్గరగా ఉన్న ఒక ప్రైవేట్ స్కూల్లో అడ్మిషన్ కోసం అప్లికేషన్ తెచ్చింది.
మట్టి దిబ్బ మీద కాసింత ఎరువు వెదజల్లి పూల మొక్కలు నాటితే ఉద్యానవనంగా మారినంతగా మారిన శాన్విని అద్భుతం అన్నట్టు చూస్తున్నారందరూ. అచ్చం తల్లి కూతుళ్ళలాగే సోఫాలో పక్కపక్కనే కూర్చుని టీవీ చూస్తారమ్మా. ఏసీ గదుల్లో ఆ అమ్మ మంచం పక్కనే శాన్వికి ఇంకో మంచం వేయించారు కూడా. వాచ్మెన్ భార్య దీప సర్వెంట్ మెయిడ్గా తను పనిచేసే అందరి ఇళ్లల్లోనూ ఈ వార్తలు కళ్ళు పెద్దవి చేసి మరీ ప్రచారం చేసింది. ఆ కమ్యూనిటీలో నలుగురు ఆడవాళ్ళు కలిసినా నలుగురు మగవాళ్ళు కలిసినా అదే చర్చనీయాంశం అయింది. ఒక అనాథపై అంతటి ఆదరాభిమానాలు కురిపిస్తున్న శాంతమ్మను మెచ్చుకుంటున్నారు. అంతటితో ఊరుకోక సౌమ్య విశాల్ గార్లతో పోల్చి చూస్తూ పెదవి విరుస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఆ పిల్లవాడు దీపక్కి కాస్త ఖాళీ ఉన్న తమ స్టోర్ రూమ్లో వసతిచ్చారు. వీడి వయసు వాడే ఉన్నాడు వాళ్ళకో పిల్లవాడు. అతను వేసుకునే బట్టల్లో పాతవి కొన్ని దీపక్కి ఇచ్చారు వేసుకోమని. టైం ప్రకారం వంట మనిషి టిఫిన్ భోజనం ప్లేట్లో పెట్టేస్తే ఒక సైడున ఉన్న వరండాలో కూర్చుని తింటున్నాడు. ఈ బేరీజు వేయటాలు, విమర్శలు గుప్పించటాలు ఆ నోటా ఈ నోటా ప్రయాణించి విశాల్ గారి దాకా వచ్చాయి. ఆయన నిష్కర్షగా చెప్పాడు, నేను ముందే చెప్పాను దత్తత తీసుకునేటంత హృదయ వైశాల్యం నాకు లేదని. ఆ పిల్లవాడు తన పొట్ట తాను నింపుకోగలిగేంతవరకు నేను అతని బాగోగులు చూసుకుంటాను అంతే. ఎవరైనా ఇంతకంటే గొప్పగా చూసుకుంటామంటే వాళ్ళు నిరభ్యంతరంగా వాణ్ణి తీసుకెళ్ళవచ్చు అని. అంతా గప్చుప్. ఆ తర్వాత ఎవరూ ఏమీ అనలేదు. మూడు నెలలు గడిచాయి. స్కూల్ ఓపెన్ అయ్యాయి. దీపక్ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో సెవెంత్ క్లాసులో జాయిన్ అయ్యాడు. ఇక శాన్వికి శాంతమ్మ గారు అప్లై చేసిన కాన్వెంట్లో సీటు వచ్చింది. కానీ దగ్గరలో కాదు, చాలా దూరంలో, ఆ స్కూల్కి సంబంధించిన ఇంకో బ్రాంచీలో. ఇరుకున పడిపోయారు శాంతమ్మ గారు. మెయిన్ రోడ్డుకి పెడగా ఉన్న ఈ కమ్యూనిటీకి స్కూల్ బస్సు రాదట. మరేం చేయటం అని ఆలోచన చేసి ఓ నిర్ణయానికి వచ్చింది శాంతమ్మ. ఆ వారం మహిళా మండలిలో అందరినీ కలుసుకుని చెప్పారు శాంతమ్మ, ఈ కమ్యూనిటీలో నాకు చాలా సౌకర్యంగా ఉంది. మీ అందరి స్నేహానికి దూరం అవటం కూడా నాకు ఇష్టంగా లేదు. కానీ శాన్వికి స్కూల్ చాలా దూరం అయిపోతుంది. చూస్తూ చూస్తూ ఏ ఆటోవాడినో నమ్మి రోజూ ఆడపిల్లను అంత దూరం ఎలా పంపను? అందుకే ఇల్లు మారదామనుకుంటున్నాను. స్కూల్కి దగ్గరగా అయితే మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చేయగలదు శాన్వి. అలా శాంతమ్మ గారు విచారంగా చెబుతుంటే అందరికీ కూడా బాధ అనిపించింది. ఆవిడంటే అందరికీ మంచి అభిప్రాయమే ఉంది. ఇప్పుడైతే దగ్గరకు తీసిన ఓ పేదరాలి బిడ్డ భవిష్యత్తు కోసం ఇల్లు మారటానికి కూడా వెనకాడని ఆమె ఔదార్యానికి ఆ గౌరవం మరింత పెరిగింది వాళ్ళ మనసుల్లో.
వెళ్లే ముందు దీపక్ని పిలిచి చిన్న మొబైల్ అతని చేతిలో పెట్టారు శాంతమ్మ. నా నెంబర్ దీనిలో ఫీడ్ చేశాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ చెల్లితో ఫోన్లో మాట్లాడొచ్చు. నువ్వు చూడాలనుకున్నప్పుడు చెప్పు, ఎలా రావాలో రూట్ చెప్తాను అన్నారు శాంతమ్మ. సరేనని తలూపుతూ నమస్కారం చేశాడు దీపక్. ఆవిడ చెప్పినట్టే ఏ నంబర్ సిటీ బస్సు ఎక్కాలో తెలుసుకొని నెలకోసారి చెల్లిని చూసి వచ్చేవాడు దీపక్. మూడో నెలలో చూసొద్దామని వెళ్ళినప్పుడు శాంతమ్మగారు లేరు. ఇంటికి తాళం వేసి ఉంది. ఏ మార్కెట్కి వెళ్ళుంటారని కాసేపు ఎదురు చూసి వచ్చేశాడు. మళ్ళీ వారం తిరిగి వెళ్ళాడు. మళ్ళీ ముందులాగే తాళం వేసి ఉంది. పక్కింటి వాళ్ళని అడిగాడు. ఏమోనయ్యా, కొత్తగా వచ్చారు కదా, అంతగా పరిచయం లేదు. వాళ్ళ అమ్మాయి ఇంటికి వెళ్తున్నామని పని మనిషితో చెబుతుంటే విన్నట్టు గుర్తు అన్నారు పట్టి పట్టనట్టు. ఇది సిటీ. పొరుగువారి సంగతి పట్టించుకునే తీరుబాటు, ఆసక్తి ఎవరికీ ఉండదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా శాంతమ్మగారు ఎత్తటం లేదు. దిగులు పడిపోయాడు దీపక్. రోజు మెతుకు మిగిల్చని వాడు ఆ రోజు కంచంలో పెట్టిన అన్నమంతా అలా వదిలేయటం చూసి ఇదేమిట్రా అంది ఆశ్చర్యంగా విశాల్ గారి భార్య సౌమ్య. బోరుమని ఏడవసాగాడు దీపక్. ఆ ఏడుపు విని ఆదరాబాదరాగా విశాల్ గారు కూడా అక్కడికి వచ్చారు. లాలించి ఓదార్చి సంగతేమిటో తెలుసుకున్నారు. ఓరి పిచ్చివాడా, దానికి ఎందుకు ఏడుపు? శాంతమ్మగారు కూతురికి ఏం అవసరం వచ్చిందో అర్జెంటుగా వెళ్లాల్సి వచ్చి వెళ్ళుంటారు. నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తలేదు అంటే అక్కడ పరిస్థితి ఏమిటో, నీకు ఫోన్ చేసే వెసులుబాటు చిక్కిందో లేదో. ఏదో కారణం లేనిదే శాంతమ్మగారలా నిర్లక్ష్యం చేసే మనిషి కాదు. చూస్తుండు, ఇవాళో రేపో సారీ నాయనా అంటూ ఫోన్ చేస్తారు చూడు అని ధైర్యం చెప్పారు. రేపు కాదు మాపు కాదు, వారం రోజులైనా ఫోన్ కాల్ రాలేదు. విశాల్ గారు దీపక్ని వెంటబెట్టుకుని శాంతమ్మగారు శాన్విని చేర్పించినట్టు చెప్పిన స్కూల్కి వెళ్ళారు. ఆ స్కూల్ ప్రిన్సిపాల్ చెప్పిన సమాచారం విని నిర్ఘాంతపోయారు. నెల క్రితమే శాంతమ్మగారు వచ్చి టీసీ తీసుకెళ్లారట. దీపక్ మొహంలో రక్తం చుక్కలేదు. ఊరుకుంటే అక్కడే ఏడ్చేసేలా ఉన్నాడని అతని భుజం మీద చేయి వేశారు విశాల్ గారు. కంగారు పడకు, ఏం చేయాలో ఆలోచిద్దాంలే అన్నారు అనునయంగా. నిజంగానే ఈ విషయంలో ముందడుగు వేయడం ఎలాగా అని ఆలోచిస్తున్నారు విశాల్ గారు. నీళ్లు పోయడం ఆపేసిన మొక్కలా వాడిపోతున్న దీపక్ మొహం చూసినప్పుడల్లా తెలియకుండానే జాలితో చలించిపోయేవాళ్ళు ఇంటిల్లపాది. శాంతమ్మగారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. అది ఫోన్ కాల్ కాదు, వీణులకు సోకిన వీణనాదం. సారీ దీపక్, మా అమ్మాయి ప్రియాకి యాక్సిడెంట్ అయిందంటే అర్జెంటుగా ముంబై వచ్చేశాం. అది గాయాల నుంచి కోలుకుని మనుషుల్లో పడేదాకా నీకు ఫోన్ చేసి సంగతి తెలియజేయాలని కూడా తోచలేదంటే నమ్ము. ఈ కష్టంలోనే ఒక సంతోషం కలిగించే వార్త, మా అమ్మాయి ప్రెగ్నెంట్. నేనిక ఇప్పట్లో అక్కడికి వచ్చే అవకాశం లేదు. సరే, నువ్వు బాగున్నావు కదా, అందరూ కులాసాగానే ఉన్నారుగా, మరి ఉంటాను అని ఆవిడ మాటలు ఆపే క్షణంలోనే మీరు అక్కడికి వచ్చారని ప్రిన్సిపాల్ గారు చెప్పారమ్మా అన్నాడు ఆత్రంగా దీపక్.
ఇక్కడికి వచ్చి నాకు చెప్పలేదు మీరు అని బాహాటంగా నిష్ఠూరం చేయలేక. మరే వచ్చాను, ఒక్క పూటలో అక్కడ పనులన్నీ ముగించుకుని వెళ్ళిపోయాను. అప్పుడే శాన్వి స్కూల్ నుంచి టీసీ తీసుకువచ్చేశాను. నా మూలాన దాని భవిష్యత్తు పాడవకూడదు కదా. ప్రస్తుతం ఇక్కడ సీటు కోసం ప్రయత్నిస్తున్నారు మా అల్లుడు. నువ్వు శాన్వి గురించి ఏమీ బెంగపడకు, దాని భారం నాది. ఈసారి శాన్వి చేత మాట్లాడిస్తాను, సరేనా అంది లైన్ కట్ చేస్తూ. చెప్పినట్టుగానే నెల తర్వాత శాన్వితో మాట్లాడించింది శాంతమ్మ. నేను బాగానే ఉన్నాను అన్నయ్య, ఆంటీ నన్ను బాగా చూసుకుంటున్నారు, నువ్వేం కంగారు పడకు ముక్తసరిగా చెప్పి పెట్టేసింది శాన్వి. చెల్లెలి ముభావానికి మనసున్న గొప్ప ఇంటికి దత్తత వెళ్ళిందిగా, ఆ మాత్రం అహం ఉండదా అనుకుని సమాధాన పడిపోయాడు దీపక్. అప్పటి నుంచి నాలుగైదు నెలలకోసారి తప్పనిసరిగా తప్పదన్నట్లు ఫోన్ చేసి మేము క్షేమం, మీరు క్షేమమే కదా అని యోగక్షేమాలు చెబుతోంది శాంతమ్మ గారు. అప్పుడే శాన్వి కూడా మొక్కు తీర్చుకుంటున్నట్లు రెండు మూడు మాటలు అప్పగిస్తుంది. ఆ ఏడాది ఎయిత్ క్లాసులోకి ప్రవేశించిన దీపక్ దాని ప్రపంచం వేరైపోతోంది అనుకునేవాడు. ఇంతలో ఇంకో కుదుపు శాంతమ్మ గారి నుంచి. మేము కెనడా వెళ్ళిపోతున్నాం, మా అల్లుడికి అక్కడ ఉద్యోగం వచ్చింది అని. మరి శాన్వి? కలవరపడుతూ అడిగాడు దీపక్. ఆ మాటకి శాంతమ్మ నవ్వుతూ, వదిలేస్తాననుకున్నావా? నేను ఎక్కడుంటే అక్కడే శాన్వి. తనని తీసుకెళ్లేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు మా అల్లుడు అన్నారు. తాను చూడలేని దూరదేశాలకు తోబుట్టు వెళ్తున్నందుకు సంతోషంగానే ఉన్నా ఆ కారణంగా చెల్లెలు తన నుంచి అంతకు అంత దూరమైపోతున్నందుకు దీపక్ చాలా బాధపడ్డాడు. శాన్వి విదేశాలకు వెళ్లే ముందు ఒకసారి చూడగలిగితే ఎంత బాగుండు. కానీ ఎలాగా? తను చిన్నవాడు, ఒకరి మీద ఆధారపడి ఉన్నవాడు. ముంబై వంటి మహానగరానికి ఒంటరిగా ఎలా వెళ్ళగలడు? సరే పోనీ, తను చూడకపోతేనేమి, శాంతమ్మగారి లాంటి చల్లటి తరువు నీడలో తన చెల్లెలు ఎప్పటికీ పచ్చగానే ఉంటుంది. ఆ విశ్వాసంతో సంతృప్తి పడిపోయాడు దీపక్. కమ్యూనిటీలో చాలామందికి శాన్వి కెనడా వెళ్తున్నట్లు తెలిసిపోయింది. అందరూ శాంతమ్మను పొగిడినవారే. ఎదురుగా ఉంటే సన్మానం చేసేవారేమో కూడా. నెలలు సంవత్సరాలు గడిచాయి. టెన్త్ పాస్ అయ్యాక ఐఐటిలో సీటు వచ్చింది దీపక్కి. అది పూర్తి చేసి ఓ ఫ్యాక్టరీలో ఉద్యోగం సంపాదించుకున్నాడు. మొదటి శాలరీ అందుకున్నాక పళ్ళు పూలు తీసుకొచ్చాడు ఇంటికి. విశాల్ దంపతులిద్దరికీ భక్తిగా నమస్కారం చేశాడు. తనని ఇంతటి వాడిని చేసినందుకు కృతజ్ఞతలు తెలిపాడు. ఎంత చేసినా మేము శాంతమ్మగారి తర్వాతే మనస్ఫూర్తిగానే తనని తాను తగ్గించుకుంటూ అన్నది సౌజన్య, విశాల్ గారి భార్య. ఆ రోజే ఫ్యాక్టరీ వర్కర్స్కి ఇచ్చిన క్వార్టర్లోకి మారిపోయాడు. తన వర్క్ భవిష్యత్తు గురించి ఓ ప్రణాళిక, విశాల్ గారి సలహా, ఇలా ఒక గాడిన పడిపోయాడు దీపక్. ఇన్ని సంవత్సరాలకు గాను శాంతమ్మ గారు కాల్ చేసింది రెండు తడవలే. కెనడాకి చేరుకున్న మొదట్లో అందరం స్థిరపడ్డాం అని, మనవడు పుట్టాడని, శాన్వికి మంచి స్కూల్లో సీటు దొరికింది అని రెండవసారి.
దీపక్ కూడా ఇప్పుడు అంతగా బెంగపడడం లేదు. శాంతమ్మగారు ముందే హెచ్చరించారు. ప్రత్యేకించి నాకు ఇక్కడ ఫోన్ లేదు. మా అమ్మాయికో అల్లుడికో నువ్వు ఫోన్ చేయటం వాళ్ళకి ఇష్టం లేకపోవచ్చు. ప్రెసిడెంట్ గారి రెండవ అబ్బాయి రమేష్ అమెరికా టెక్సాస్లో ఉంటున్నాడు. కోడలి కాన్పు సమయంలో సమయానికి ప్రెసిడెంట్ గారి భార్య అమెరికా వెళ్ళింది. అప్పటికింకా డెలివరీకి టైం ఉంది కదా అని ఆదివారం నయాగరాకి వెళ్దాం అనుకున్నారు అందరూ. కెనడా వైపు దర్శించడానికి కూడా పాస్పోర్ట్లు అవి రెడీ చేశాడు రమేష్. అక్కడ కనిపించింది శాంతమ్మగారు ప్రెసిడెంట్ గారి భార్యకి. చెర్రీ పళ్ళ మధ్యన పాల సపోటాలా కనిపించినట్లు ఆ తెల్లవాళ్ళ మధ్యన తెలిసిన ఆవిడ కనిపించేసరికి ప్రాణం లేచి వచ్చింది ప్రెసిడెంట్ గారి భార్యకి. పైగా ఆవిడంటే తను అందరికీ ఆరాధ్య దైవమే. కోడలికి చెప్పి చకచకా అందరినీ తప్పించుకుంటూ శాంతమ్మగారి దగ్గరగా వెళ్ళింది ఆమె. మీరేమిటిక్కడ అని ఆశ్చర్యపోయింది శాంతమ్మ. ఇక పది నిమిషాల పాటు గుక్క తిప్పుకోకుండా పేరు పేరున అందరి సంగతులు అడిగేసింది. దూరంగా కనిపిస్తున్న కూతుర్ని అల్లుడిని చూపించింది. అల్లుడు హోదా గురించి, కూతురు ఉద్యోగం గురించి ఆకాశానికి ఎత్తి చెప్పింది. వాళ్ళు కొత్తగా కట్టుకున్న ఇంటి గురించి వర్ణించింది. పావు గంట తర్వాత మా అమ్మాయి పిలుస్తున్నట్టుంది, నేను ఇక వెళ్తాను అంటూ శాంతమ్మ గారు లేచినప్పుడు అడిగింది ప్రెసిడెంట్ గారి భార్య, శాన్వి ఎలా ఉంది అని. మీకు శాన్వి గుర్తుందా? తనకేం చాలా బాగుంది, చక్కగా చదువుకుంటోంది. మా ఇంట్లో ఇద్దరు చంటి పిల్లలు కదా, దాని స్టడీకి ఇబ్బంది అవుతుందని హాస్టల్లో ఉంచాను అన్నదావిడ హుందాగా బ్యాగు తీసుకుని బయలుదేరుతూ. తిరుగుముఖం పడుతూ కొడుకు కోడలు కారులో అన్నీ సర్దుతున్నారు. డిక్కీ పక్కనే ఎవరో దాంకున్నట్టు అనిపించి పక్కకు తిరిగి చటుక్కున చెయ్యి పట్టుకుని ఇవతలికి లాగారు ప్రెసిడెంట్ గారి భార్య. తైల సంస్కారం లేని జుట్టు, తనవి కావని తెలిసిపోతున్న బట్టలు, అమాయకంగా చూపులు. తను శాన్వి. ఇందాకే మిమ్మల్ని చూశానాంటీ, మేడం ఎదురుగా వస్తే చంపేస్తారు, అందుకని రాలేదు. మా అన్న ఎలా ఉన్నాడు ఆంటీ అడుగుతోంది ఆత్రంగా బేలగా. మీ అన్న బాగానే ఉన్నాడు, మొన్న ఈ మధ్య ఉద్యోగంలో చేరాడు. ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ? గొంతులో తడి ఆరిపోతుండగా అడిగింది. మేడం, ఇంట్లో వంట చేస్తాను, మిగతా పనులు చేస్తాను, వాళ్ళ పిల్లల్ని చూసుకుంటాను. అక్కడ అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మూడు నెలలు బాగానే చూశారు. తర్వాత వాళ్ళ కూతురింటికి తీసుకొచ్చి జీతం లేని పని మనిషిగా మార్చేశారు. మా అన్నతో కూడా ఫోన్ మాట్లాడనివ్వడం లేదు. మొదట్లో మాట్లాడినప్పుడు ఇక్కడ విషయాలన్నీ చెబితే చంపేస్తామని బెదిరించారు. మీతో మాట్లాడడం చూస్తే ఇంకా నా పని అంతే, నేను వెళ్తాను ఆంటీ అంటూ కన్నీళ్లతో అక్కడి నుండి కదలబోతుంటే, ఆగు శాన్వి, నువ్వు భయపడకు, నా కొడుకుతో చెప్పి నిన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళి మీ అన్నకు అప్పగిస్తాను అని చెప్పి తన కొడుకు రమేష్తో జరిగిందంతా వివరంగా చెప్పి శాంతమ్మ నమ్మించి మోసం చేసి పిల్లని తీసుకొచ్చిందని జైల్లో వేయించి అక్కడి నుంచి తనతో పాటు శాన్విని తీసుకెళ్ళి తన అన్నకి అప్పచెప్పింది.
శాన్వి తన అన్నకు జరిగిందంతా వివరంగా చెప్పి బాధపడింది. దీపక్ కూడా నువ్వు నాకు దక్కావు అంతే చాలు అని ప్రెసిడెంట్ గారి భార్యకి ఎంతో రుణపడి ఉన్నానని కృతజ్ఞతలు తెలుపుతూ చెల్లెల్ని తనతో తీసుకుని వెళ్ళిపోయాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.